హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో క్యాటరింగ్ స్టైల్లో బెండకాయ కూరని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో నేను మీకు చూపిపోతున్నానండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా బెండకాయలు తీసుకొని శుభ్రంగా వాష్ చేసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత వీటిల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు కాస్త పొడవుగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే నేను ఇక్కడ కట్ చేస్తున్నాను కదా ఈ సైజులోకైనా కట్ చేసి తీసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కూరని రెడీ చేస్తాం. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేయాలి. ఇందులోకి పోపు ఏమీ వేయకూడదండి, డైరెక్ట్గా బెండకాయలని యాడ్ చేస్తున్నాను. బెండకాయలను వేసుకున్న తర్వాత ఒకసారి నూనెలోకి ఇది బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇలా నూనెలోకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్టీగా ఉండడం కోసం ఇక్కడ నేను పౌడర్ని ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం ఒక 4 వెల్లుల్లి రెబ్బల్ని తీసుకుంటున్నాను. ఇలా తీసుకొని ఈ విధంగా క్రష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను డెసికేటెడ్ కోకోనట్ని డైరెక్ట్గా వేస్తున్నాను. మీరు ఈ ప్లేస్లో ఎండు కొబ్బరి ముక్కలను తీసుకోవచ్చు. అయితే ఎండు కొబ్బరి ముక్కలు కనుక మీరు తీసుకున్నట్టయితే మిక్సీ జార్లోకి వాటిల్ని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ నేను ఎండు కారంని యూస్ చేస్తున్నాను కదా, ఆ ప్లేస్లో మీరు ఎండు మిర్చిని కూడా తీసుకోవచ్చు. తర్వాత ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ని వేసి బాగా మిక్స్ చేస్తున్నాను. తర్వాత ఇక్కడ నేను కూర చూడండి జిగురుతనం అనేది పోయిన తర్వాతనే ఇందులోకి నేను పల్లీలని యాడ్ చేస్తున్నాను. పల్లీలు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పల్లీలు ఇంకా ఈ బెండకాయలు కూడా చక్కగా వేగేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ పల్లీలు మనకి క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీకు ఇందులో వేయడం ఇష్టం లేకపోతే పక్కన ప్యాన్లో సపరేట్గా పల్లీలను వేయించి కూడా ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇవన్నీ బెండకాయలు జిగురు పోయిన తర్వాతనే ఈ పల్లీలని యాడ్ చేసి ఇందులో ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకుని యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకుంటున్నాను. పసుపు వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చక్కగా మిక్స్ చేసుకొని పల్లీలు కూడా అన్నీ వేగిపోయాయి అన్న తర్వాతే ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం స్పైసీనెస్ కోసం ఇక్కడ నేను కొంచెం కారంని యాడ్ చేస్తున్నాను. వేసి బాగా మిక్స్ చేసుకొని ఒక్క 2 మినిట్స్ మూత పెట్టేసి తీసి మళ్ళీ కాసేపు ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, కమ్మనైన క్యాటరింగ్ స్టైల్ బెండకాయ కూర రెడీ. మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.